Audio Jungle.
నమస్తే, నేను vishnu nagireddy. రెండు విషయాలు మాట్లాడతాను ఈరోజు లైవ్లో. ఒకటి, కళ్యాణ్ గారు నిన్న మొన్న గుంటూరు డిస్టిక్ మీటింగ్లో అనుకుంటా మాట్లాడారు. నాయకులు తప్పు చేస్తే నన్ను తిట్టండి, నేను ఆ బాధ్యతను తీసుకుంటాను, నన్ను తిట్టే అధికారం మీకుంది, ఎందుకంటే మీరు నన్ను విపరీతంగా ప్రేమిస్తారు కాబట్టి నన్ను తిట్టే అధికారం మీకే ఉంది, మీకు కాకపోతే ఎవరికి ఉంటుంది చెప్పండి అని ఆ మాట అన్నారు. సో దాని మీద, అలాగే కళ్యాణ్ దిలీప్ సుంకర్ అని ఆయన భజన చేస్తావేంటి నువ్వు, మేమందరం పనిచేయట్లేదు, ఆయన ఒక్కడే పనిచేస్తున్నాడా అని చాలామంది జన సైనికులు నాకు మెసేజ్లు పెట్టారు. ఆ రెండింటి మీద నేను మాట్లాడుతున్నాను ఈ లైవ్లో. ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా పవన్ కళ్యాణ్ గారు గుంటూరు డిస్ట్రిక్ట్ మీటింగ్లో అనుకుంటా ఆ మాట అన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం అన్నయ్య, ముందు నా విషయమే చెప్తా ఉన్నా. ఎవరో ఏదో అన్నారు అని భావోద్వేగంతో బాధతో పార్టీలో నుంచి బయటికి వెళ్తున్నానన్న బాధ ఆ రోజు నైట్ అంతా నేను నిద్రపోలేదన్నయ్య, చాలా బాధపడ్డాను నేను. ఎవరో ఏదో అంటే నా పార్టీని నేను వదిలి బయటికి వెళ్ళటం ఏంటి అని చాలా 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 రోజులు బాధపడ్డాను అన్నయ్య నేను. నేను కళ్యాణ్ గారితో, కళ్యాణ్ అన్నయ్యతో నేను లైఫ్ లాంగ్ 25 years నేను జర్నీ చేయాలని కదా నేను పూనుకుంది, వచ్చింది. ఈరోజు నేను లక్షల మందికి చెప్తా ఉంటే నా మాట వింటున్నారు, నేను అలాగా మాట్లాడాను ఏంటని నిజంగా నాకే చాలా బాధ అనిపించింది అన్నయ్య. సారీ అన్నయ్య, మిమ్మల్ని తిట్టేదేంటి, మీరంటే మాకు గుండెల్లో ఉంటారు, మీరంటే మాకు ప్రాణం, మీరంటే ప్రాణం అన్నయ్య, మాకు అంత ఇష్టం ఉంది. మాట్లాడటం రాదేమో కొన్నిసార్లు, చేత కాదేమో, మాటల్లో తప్పులు ఉంటాయేమో కానీ మనసులో ఏ కోశానా, మా ఆలోచనలో కూడా ఏ కోశానా మీ మీద మాకు తప్పు ఉండదు అన్నయ్య. మిమ్మల్ని ఎప్పుడు మా గుండెల్లో పెట్టుకొని ఉంటాం, మీ వెనకాల నడుస్తాం, మీరు వెళ్ళే మార్గంలో మా వంతు బాధ్యతగా మేము ఎప్పుడూ ఉంటామన్నయ్య. నాయకులు వస్తారు పోతారు, ఉంటారో ఉండరో తెలియదు, నాయకులు ఉండొచ్చు వెళ్ళిపోవచ్చు, కానీ మాలాంటి కార్యకర్తలు మీతోనే ఉంటామన్నయ్య. మీరు అనుకున్న 25 years ఏదైతే ఉందో మేము ఎప్పటికీ మీతోనే ఉంటాం, మీతోనే ట్రావెల్ చేస్తాం. నాయకులు ఎమ్మెల్యే పదవి ఇస్తే ఉండొచ్చు, ఎమ్మెల్యే పదవి రాలేదని వెళ్ళిపోవచ్చు, రేపు ఎమ్మెల్యే అయినా కూడా వాళ్ళు ఏదో రకంగా బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంది. కానీ మాలాంటి కార్యకర్తలం మాత్రం ఎప్పటికీ మీతోనే ఉంటాం. మన పార్టీకి కొమ్ముగా వస్తాం, మన పార్టీని ముందుకు తీసుకెళ్ళటంలో మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. మమ్మల్ని చూసుకునే మీరు వచ్చారు, మాకు తెలుసు ఆ విషయం. మేమే మీకు అండగా లేకపోతే, మేమే మిమ్మల్ని బాధిస్తే మీరు ఎంత బాధపడతారో మాకు తెలుసు అన్నయ్య.
లేదు, అలాంటి జరగకుండా మేమందరం మీకు అండగా ఉంటామని మాటిస్తూ మీతోనే మేము మా ప్రయాణం. అలాంటి ఎప్పుడు కూడా జరగనివ్వం. మిమ్మల్ని ఎవరు మేము ఏదన్నా ఉంటే నాయకులతో మా గొడవలు ఉంటాయి కానీ నాయకులతో కొట్లాడుకుంటాం కానీ మిమ్మల్ని మీ గురించి ఎక్కడా నెగిటివ్ మాట్లాడడం. మీరు ఏంటో మాకు తెలుసు, ప్రజలకు తెలుసు, మిమ్మల్ని ఇష్టపడే ప్రతి ఒక్కళ్ళ హృదయానికి తెలుసు అన్నయ్య మీరేంటో. లవ్ you అన్నయ్య, మీరు ఎప్పటికీ మా గుండెల్లో ఉంటారు. అలాగే కళ్యాణ్ దిలీప్ సుంకర గారి భజన చేస్తున్నావు ఏంటని నన్ను కొందరు అన్నారు. సో ఆ విషయం కూడా నేను క్లారిటీ ఇచ్చుకుంటా. నేను ఎవరి భజన చేయనండి, పవన్ కళ్యాణ్ గారి గురించి తప్ప ఎవరు భజన చేయను. వాళ్ళు ఏమంటారంటే వ్యక్తుల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు, పార్టీ గురించి మాట్లాడంటారు. పవన్ కళ్యాణ్ గారు అంటే మనకి ఇష్టం, ఆయన పార్టీ. ఏ కళ్యాణ్ దిలీప్ పార్టీ కాదా? వ్యక్తి ఆయన Janasena సైనికుడు కాదా? ఏ సైనికుడు పనిచేస్తున్నా నేను అందరి గురించి మాట్లాడలేను కదా, కొందరి గురించి నా దృష్టికి వచ్చిన వాటి గురించి నేను మాట్లాడతా. ఏ సైనికుడు పనిచేస్తున్నా నిస్వార్థంగా మాట్లాడే అంత మనసు నాకుంది. ఎవడి గురించి అయినా, నా శత్రువు గురించి అయినా నేను మాట్లాడతా, నన్ను తిట్టేవాడి గురించి అయినా మాట్లాడతా. మొన్న మీరు చూసుంటారు, నేను బయటకు వెళ్ళిపోతాను అన్న సమయంలో ఒక వ్యక్తి నన్ను తిట్టాడు, కానీ ఆ వ్యక్తి గురించి కూడా నేను పాజిటివ్గా మాట్లాడాను. అంత మనసు నాకుంది. మీకుందో లేదో నాకు తెలియదు, కానీ నన్ను అడిగే వాళ్ళకే నేను చెప్తా ఉన్నా. సో నాకు మీరందరూ నా అన్నదమ్ములతో సమానం. మనలో మన గొడవలు ఉంటాయి, తిట్టుకుంటాం, కొట్టుకోవచ్చు, కానీ మీరందరూ మనందరం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అంటే వాళ్ళు మనందరం కూడా. సో మనందరి మధ్య ఎన్నున్నా మనమంతా ఒక ఫ్యామిలీ, జన సైనిక్ ఫ్యామిలీ. సో కళ్యాణ్ దిలీప్ గారి విషయంకి వచ్చేసరికి 5 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు, 4-5 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఆయన ఏం ఆశించరు. కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు దిలీప్ కళ్యాణ్ని సుంకర అంటాను, ఎందుకు ఇద్దరు పేర్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాయి. సుంకర దిలీప్ గారిని భుజం తడితే చాలు, రే పని చేయరా అని. నన్నైనా అంతే, భుజం తట్టి రే ఈ పని చేయంటే చాలు, ఇంకేం అవసరంలా మాకు, పదవులు ఎమ్మెల్యే హోదాలు ఏం అవసరంలా. అలాంటి పనిచేసే వ్యక్తి, మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ కాబట్టి ఆయన భజన చేస్తున్నాను, ఆయన గురించి చెప్తాను. భజన చేయట్లా, ఉన్నది చెప్తా ఉన్నా. ఆయనకైనా పదవి ఉన్న వాళ్ళు భజన చేస్తే మన లైఫ్లు సెటిల్ అవుతాయి, మనం కూడా బ్రహ్మాండంగా వెళ్తాం. కానీ పదవి లేని వాళ్ళు భజన చేస్తున్నాను నేను, అది మీరు అర్థం చేసుకోవాలా. ఏ పదవి లేదు ఆయనకి, అయినా కూడా ఆయన భజన చేస్తున్నానంటే is a dynamic hard worker అండి, డైనమిక్ పర్సన్ అతను. కాబట్టి నేను కళ్యాణ్ దిలీప్ గురించి మాట్లాడుతున్నా కానీ అంతకుమించి వేరే విషయం ఏదీ లేదు. సో అది మీరు కూడా అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. Thank you అండి. నేను మెసేజ్లు ఏమి ఇప్పుడు చూడను. మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ 100 రోజులు కలిసికట్టుగా పైనుంచి ఎన్ని గొడవలు ఉన్నా ఇంటర్నల్గా బయట రాకుండా తర్వాత చూసుకుందాం, ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్స్ లోపు మనందరం కూడా కలిసికట్టుగా పైనుంచి మన పార్టీ విజయానికి దోహదపడాలని, మనలో మనం తిట్టుకుంటూ వెళ్ళకూడదు. ఈ 100 రోజులు నాతో సహా అందరం కూడా ఒక పద్ధతిగా మనం అందరం వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.